హలో వ్యూవర్స్, నమస్తే. Navata Tv కి స్వాగతం. కొంచెం మళ్ళీ టెక్నికల్ ప్రాబ్లం వచ్చినందుకు విరామము. మనం ఒక వేరే ఒక సబ్జెక్ట్ తీసుకున్నట్టయితే ఒక ఆసక్తికరమైనటువంటి సంఘటనలు మన పహల్గామ్ ఈ యొక్క సంఘటన జరిగిన తర్వాత కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు బయటికి రావడం అయితే జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ఒక మనం ఒక టైటిల్ పెట్టుకున్నాం, ఏంటంటే ఆసక్తికరమైన కాదు, మన ఇండియా లోపల పొంచి ఉన్నటువంటి ప్రమాదం వార్త.
ఒక ఆసక్తికరమైన విషయం, ప్రమాదానికి సంబంధించిన వార్త. అయితే పాకిస్తాన్ మొగుళ్ళు ఇండియా పెళ్ళాలు, ఇది ఆ వార్త.
అది ఏందయ్యా అంటే ఇండియా పెళ్ళాలు. అది ఏంది అసలు, ఏంది అసలు అంటే ఇప్పుడు దాన్ని అసలు ఏంటిది పాకిస్తాన్ మొగుళ్ళు ఏంది, ఇండియా పెళ్ళాలు ఏంది, ఇది అసలు ఇది వినడానికి కూడా కొంచెం ఆశ్చర్యం కలగవచ్చు, ఆసక్తికరంగా కూడా ఉండవచ్చు.
ఈ విషయంలో ఇప్పుడు మనకు వెంకటేశం గారు వివరంగా మీకు విశ్లేషిస్తారు. ఇండియా పెళ్ళాలు ఏంటి, ఆసక్తిగా కూడా ఉంది ఉంది అనిపిస్తుంది.
ఎందుకంటే ఎవరు కూడా ఈ రకంగా ఆలోచన చేసి ఉండకుండవచ్చు.
అవును,
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల భారతదేశ చరిత్ర లోపల నాలుగు అరవై డెబ్బై ఐదు సంవత్సరాల మన భారతదేశ చరిత్ర అంటే మనం స్వతంత్ర స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే జరిగింది కదా.
అవును, డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది.
డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర లోపల ఈ విధంగా మరి మేధావులకు ఆలోచన వచ్చిందా లా లేదా అనేది తర్వాత సంగతి చూసుకున్నట్టయితే మన దేశం లోపల జరుగుతున్నటువంటి అంతర్గత అంతర్గత కుమ్ములాటలు, అంతర్గత కొట్లాటలు, మతపరమైనటువంటి ప్రాబ్లమ్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ఒక మనకు ఒక రకంగా ఒక విశ్లేషణ చేసినట్టయితే మనకి ఒక టైటిల్ అనేది దొరికింది.
అవును,
ఇది పాకిస్తాన్ మొగుళ్ళు ఇండియా పెళ్ళాలు. ఇది ఏందయ్యా అంటే పాకిస్తాన్ నుంచి పాస్ టైటిల్ బా బాగుంది.
కొంచెం ఆసక్తికరంగా అనిపిస్తుంది టైటిల్. బాగుంది.
అయితే ఏందయ్యానంటే ఇండియాలో ఉన్నటువంటి అమ్మాయిలను పాకిస్తాన్ జాతీయులు పెళ్లి చేసుకుంటున్నారు. ఎట్లాగా అంటే అక్కడ అక్కడ వాళ్ళ జాతీయులు ఎవరు, పాకిస్తాన్లో జాతీయులు కొన్ని బిజినెస్ అక్కడ నేషనల్స్, పాకిస్తాన్ నేషనల్స్.
అక్కడ నేషనల్స్ వాళ్ళు.
ఇక్కడ వచ్చేసేసి ఇప్పుడు ఏంటంటే కొన్ని వీసాల మీద వీసా ఏది మన భారతదేశ వీసా మీద వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి బిజినెస్ పీపుల్స్తో కానీ వీటితో మమేకమైపోయి వాళ్ళు ఇక్కడ ఒక పెళ్లి చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలను. అది ఏదో ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్కు సంబంధించినటువంటి వారి పేదరికం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ప్రేమ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదో ఒక ఏదో ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలను పెళ్లి చేసుకోవడము జరిగింది.
ప్రేమ కావచ్చు, ఏదో ఆకర్షణ, ఏదో ఒకటి.
కానీ ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలను పెళ్లి చేసుకొని మరి పాకిస్తాన్ తీసుకెళ్తారా అంటే అది కాదు, పాకిస్తాన్ తీసుకెళ్లరు. ఎందుకు ఇక్కడ ఉన్న అమ్మాయిలు ఇక్కడనే ఉంచుతారు, అక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉంచేసుకుంటారు. ఎందుకంటే ఇస్లాం మతం లోపల ఒక సిద్ధాంతం ఉంది, ఎంతమంది అయినా పెళ్లి చేసుకోవచ్చు అనే ఒక ఒక సిద్ధాంతం అయితే వాళ్ళ ఖురాన్లో ఉంది. కాబట్టి ఆ మతపరమైనటువంటి ఆ దాంతో కూడా వాళ్ళు ఇక్కడ పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకొని అక్కడ పాకిస్తాన్ తొలకపోవట్లేదు.
ఇక్కడ ఏమైపోయింది అని అంటే ఒక ఫ్యాక్టరీ లాగా తయారైపోయినరు. ఇప్పుడు ఒక ఫ్యాక్టరీ అంటే పిల్లల్ని పుట్టే ఫ్యాక్టరీ లాగా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ మా మహిళలు తయారయ్యారు అనమాట. ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఈ మధ్యన గణన జరుగుతుంది, ఎక్కడ ఏ రాష్ట్రం లోపల ఎంతమంది కులగణన కాదు, నా కాదు, పాకిస్తాన్ పౌరులు వెళ్ళిపోవాలి అనేది ఏదైతే మన కేంద్ర ప్రభుత్వము
కులగణన, జనగణన ఓహో ఈ పహల్గాం దాడి తర్వాత
అప్పుడు కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటపడుతున్నాయి అన్నమాట. ప్రతి స్టేట్ లోపల, ప్రతి మన హైదరాబాద్ ఒకటే కాదు, ఇండియా లోపల ప్రతి స్టేట్లో, పెద్ద పెద్ద స్టేట్లలో మంచి ఆర్థికంగా వృద్ధి చెందుతున్నటువంటి స్టేట్లలో గుజరాత్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఏదైనా కావచ్చు, ముస్లిం ప్రాబల్యం ఉన్నటువంటి ఏరియాలలో వాళ్ళు రావడము, పెళ్లి చేసుకోవడము జరుగుతుంది.
అంటే మహారాష్ట్ర, గుజరాత్, ఓకే,
ఇక్కడ ఏమైపోయింది అని అంటే
వాళ్ళ జనాభాను వృద్ధి చేసుకుంటున్నారు అని
వాళ్ళ జనాభా వృద్ధి చేసుకోవడం జరుగుతుంది అంతే, హండ్రెడ్ పర్సెంట్.
అంతే కదా మీరు చెప్పింది, రైట్.
అయితే ఏ విధంగా జరుగుతుంది అని అంటే ఇక్కడ ఆడవారికి లొంగిపోయి వాళ్ళు ఒక మినిమంగా ఒక్కొక్కరింట్లో ఐదు మంది పిల్లలు, పది మంది పిల్లలు మనకు మామూలుగా లేడీసు ముస్లిమ్స్ యొక్క కమ్యూనిటీ లోపల జరుగుతుంది. అది వాళ్ళకి అక్షరాస్యత కావచ్చు, వాళ్ళకు నాలెడ్జ్ లేక కావచ్చు, మతపరమైనటువంటి సిద్ధాంత ప్రకారం కూడా కావచ్చు, అల్లా ఇస్తున్నాడు మేము తీసుకుంటున్నాం అనే ఉద్దేశం ఒకటి చెప్తారు అక్కడ. ఈ లెక్క ప్రకారం చూసుకున్నట్టయితే మినిమంగా మినిమం తీసుకున్నా కూడా ఒక కుటుంబాన్ని తీసుకున్నట్టయితే ఒక కుటుంబం లోపల ఒక ఒక ఒక్కతనే వస్తాడు పాకిస్తాన్ నుంచి, ఇక్కడ ఆయనకు సంబంధించినటువంటి సంతాన వృద్ధి చేస్తాడు. ఏ విధంగా ఉంటుంది అంటే ఆ యొక్క సంతాన వృద్ధి అనేది, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఒక పది సంవత్సరాల క్రితం, ఆమెకు ఒక పిల్లగాడు పది మంది పిల్లలు, ఒక సింపుల్ తీసుకున్న ఒక ఐదు మంది అనుకోండి ఒక్కొక్కరికి. ఈ విధంగా ఒక ఐదు లక్షల మందిని లెక్క పెడదాం, ఐదు వేల మంది లెక్క పెడదాం. ఐదు వేల మంది లెక్క పెట్టినా కూడా ఐదు వేల మందికి ఒక్కొక్క ఐదు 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 మంది పిల్లలు అనుకుంది, ఎంతమంది అయితే ఆ లెక్కలు తీసుకుంటే
ఐదు వందల ఇరవై ఐదు
ఇరవై ఐదు లక్షలు అవుతారు. ఇరవై ఐదు లక్షల మంది సంతానం ఉత్పత్తి అయింది ఒక ఇరవై పది సంవత్సరాల క్రితం, పది పది ఇరవై సంవత్సరాల క్రితం. వాళ్ళకు ఆ కుటుంబాలు ఉంటాయి మళ్ళా. అంటే అల్లుడు కుటుంబంలో అక్కడి నుంచి వచ్చిండు, అల్లుడు ఆర్థికంగా ఆమె వాళ్ళకు వెసులుబాటు చేస్తారు కాబట్టి ఇక్కడ కుటుంబీకులు ఏం చేస్తారు, అల్లునికే సపోర్ట్ ఇస్తారు. అంటే ఎవరైనా అల్లుడు పాకిస్తాన్ అల్లుడు, అల్లుడు సపోర్ట్ ఇచ్చినాడు వాళ్ళ మామ, వాళ్ళకి సంబంధించిన కుటుంబీకులు ఉంటారు.
పాకిస్తాన్ నేషన్.
వాళ్ళు కొంతమందిని మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి మామ, అల్లుడు, తమ్ముడు, అన్న, చెల్లెలు, ఇట్లాంటి ఈ బంధాలు అనేటివి మళ్ళీ పెంచుకుంటారు. ఇప్పుడు ఏమైపోతుంది అంటే పాకిస్తాన్ సపోర్టర్స్ పెరిగిపోతుంటారు అనమాట ఇక్కడ. అంటే బీజం ఎక్కడిది, ఇత్తనం అక్కడిది. ఆ ఇత్తనం అక్కడ ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తారు అంటే అక్కడికే సపోర్ట్ చేస్తారు. నా మొగుడు పాకిస్తాన్లో ఉంది కాబట్టి నా మొగుడు బాగుండాలి, ఎవరు ఏ యొక్క ఆడవారైనా కూడా కోరుకునేది అదే, మా భర్తలు బాగుండాలి, వాళ్ళు బాగున్నప్పుడే నాకు మాంగళ్యం గురించి ఆలోచన చేసినప్పుడు నాకు తిండి కానీ అన్ని దొరుకుతాయని చెప్పి ఆలోచన చేస్తున్నారు.
కోరుకునేది అదే. అవును, మాంగళ్యం.
కానీ ఇక్కడ జరిగే ఒక ప్రాబ్లం ఇది. ఇంతవరకు ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడికి వచ్చే వరకు ఏమైపోతుంది అని అంటే ఇండియా లోపల పుట్టినటువంటి వారికి ఇండియా ప్రభుత్వం అనేది వారికి రేషను, కూడు, గుడ్డ ఇవన్నీ కల్పించాలి.
అందరితో పాటు వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలి,
కూడా ఆలోచన కల్పించాలి. అంటే ఇది మన ఇండియాలో పుట్టిన వాళ్ళకు ఇండియాకు సంబంధించినటువంటి అంటే వీళ్ళకైతేనేమో పర్వాలేదు, కానీ ట్యాక్సులు కట్టేది ఎవరు? ఇండియన్స్ కడుతున్నారు. అనుభవించేది ఎవరు? పాకిస్తాన్ వాళ్ళు అనుభవిస్తున్నారు. ఈ విధంగా లెక్కలు తీసుకున్నట్టయితే మినిమం సింపుల్ గా చెప్పుకున్నా కూడా ఒక్కొక్క కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఇప్పుడు అక్కడి నుంచి పాక ఒకరితనే వచ్చేసి ఇక్కడ పిల్లలు కంటున్నప్పుడు ఒక్కో వ్యక్తి మినిమం వంద మంది దగ్గర వంద నుంచి రెండు వందల మంది దగ్గర ఎక్కడ చేసుకుంటున్నాడు, ఒకటి చేసుకుంటున్నాడు ఆయన.
ఆయన కుటుంబం విస్తరించి దాదాపు పెద్దగా అవుతుంది.
ఒక వంద మంది వచ్చారు అనుకోండి, పదివేల మంది తయారవుతారు. ఈ విధంగా మన ఇండియా లోపల మినిమం దగ్గర దగ్గర తీసుకున్నా కూడా ఒక ఫైవ్ ఐదు నుంచి పది కోట్ల మంది ఈ పాకిస్తాన్కి సంబంధించినటువంటి విత్తనము, పాకిస్తాన్ సంబంధించినటువంటి మనుషులు ఉన్నారని చెప్పేసి ఒక అంచనా అనేది
ఇప్పుడు ఇది ఈ విషయం జనగణనలో బయటపడుతుంది అనుకుంటా.
ఇప్పుడు బయటపడుతుంది. ఇప్పుడు ఇప్పుడు అందుకనే ఈ విషయాన్ని ఆధారంగా చేసుకొని కేంద్ర ప్రభుత్వం కూడా ఇదే సరైన సమయం అనేది కూడా అనుకుంటుండొచ్చు. ఎందుకంటే నిన్న మొన్న దగ్గర కేంద్ర ప్రభుత్వం మేము కులగణనకు ఆపోజిట్ అని అన్నోళ్ళు సరే అంటున్నారంటే అర్థమైంది అని అంటే ఇది ఒక సరైన సమయం, మనకు మంచి చెడు జరిగింది, ఒక విషయం జరిగింది, కాబట్టి ఆ సంఘటనను తీసుకుంటూ మన దగ్గర ఏరి పారేద్దామని.
ఇప్పుడు సరే సంఘటన జరిగింది
ఇప్పుడు వాస్తవంగా మన ఒక కుటుంబం ఉన్నప్పుడు కుటుంబంలో ఆస్తి ఎంతో, మనకు సంపాదన ఎంత, తిండి ఆ విధంగా మనం ఒక గిరి గీసుకుంటాం, ఆర్థిక స్తోమతను బట్టి మనం చేసుకుంటాం. అదే ప్రకారంగా మన ఇండియా కూడా ఆర్థిక ఎంతో, మనకు జీడిపి ఎంత వస్తుంది, ఇన్కమ్ ఎంత వస్తుంది, పథకాలు ఎంత ఎంత ఇవ్వాలి, ఎంత ఎవరెవరి పథకాలు ఇవ్వాలి అని కూడా ఆలోచన అనేది చేస్తారు. కాబట్టి ఈ టైం లోపల ఎన్ఆర్సీని కూడా అమలు చేసినట్టయితే, కులగణన లోపల ఇదే దేని లెక్కలు చేసినట్టయితే అందరు బయట దొంగలందరూ దొరుకుతారనే ఉద్దేశంతో కూడా ఈ విధంగా చేసి ఉండొచ్చు అని చెప్పేసి కూడా కొంతమంది మేధావులు అనుకుంటున్నారు. అదొక విషయం. అయితే ఈ యొక్క ఈ పాకిస్తాన్ మొగుళ్ళు ఇండియా పెళ్ళాలు ఏదైతే అంటున్నామో ఈ విషయానికి వచ్చినట్టయితే కూడా మినిమంగా మినిమము మనము వీళ్ళని ఏరి పారేయాలని చెప్పేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా ఆ కోరుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మన ఇండియన్స్, ఇండియాలో పుట్టి ఇండియాలో ఉన్న వాళ్ళకు మాత్రమే మనం పౌర హక్కులు ఇవ్వాలి, పౌరసత్వం ఇవ్వాలి, వాళ్ళకి సంబంధించినటువంటి మనం ట్యాక్సులు కట్టి వాళ్ళని పోషించేది ఏంది అని చెప్పి అదొకటి ఆలోచన చేసుకొని మన ఇండియా లోపల జనాభా లోపల జనాభా నియంత్రించిన వాళ్ళం కూడా అవుతాం. ఇప్పుడు ఏమైపోతుంది అంటే ఆ విధంగా చేసినట్టయితే మన జనాభా, మన దేశ దేశ జనాభా పెరుగుతుంది కౌంటింగ్లలో, కానీ ఆర్థిక వనరులు మూలాలంతా అక్కడ ఉన్నాయి. మనము మన మనమేమో ఆర్థికంగా వెనుకబడుతున్నాము.
కానీ మరి ఏ దేశస్తులైనా ఎక్కడైనా ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు వాళ్ళు ఇష్టపడితే అని చెప్పేసి అంటున్నారు కదా.
ఎక్కడుంది?
ఇప్పుడు ఉమ్,
ఎక్కడ ఉంది? పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకొని పౌరసత్వం తీసుకోవాలి ఇక్కడ.
ఉమ్,
మళ్ళీ అక్కడ పాకిస్తాన్ నుంచి వచ్చేసి నెల రోజులు ఉండి ఆతిథ్యం అంటే ఇదేమో అత్తగారిల్లు కాదు కదా భారతదేశం, నీదేం తల్లిగారిల్లు అది, ఇది అత్తగారిల్లా భారతదేశం?
ఉమ్, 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 ఉమ్.
ఏమన్నా పుణ్యభూమి అని అంటే మేము అంటే ఏది పుక్కడికి వస్తుంది మేము ఇయ్యాలా ఎట్లా?
<laughs> ఉమ్,
ఇప్పుడు ఒక పద్ధతి అనేది ఉంటుంది. మనం అమెరికా వెళ్తాము, జపాన్ వెళ్తాం, జర్మనీ వెళ్తాం, పిల్లలు కానొచ్చు అని చేసుకోవచ్చు అని అంటున్నాం.
ఉమ్, ఉమ్,
కానీ అక్కడ పౌరసత్వం అనేది తీసుకోవాలి, అక్కడ పౌరసత్వ పౌరులుగా ఉండాలి, ఆ దేశం మీద భక్తి ఉండాలి, ఇది నా దేశం అనే భక్తి ఉండాలి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏదో చిన్న ఒక సామెత ఉంది మన మన తెలంగాణ లోపల, మొగని తిండి తిని మిడిని పాట పాడిండట, ఒక సామెత అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే తెచ్చే తిండి మొగంది, పాడేదో మిండింది.
ఉమ్. అచ్చా.
ఈ పాట ఇట్లా ఉందన్నమాట. అంటే మనం మన దేశంలో మన తిండి మన మా తిండి మన తిండి తినుకుంటూ పాకిస్తాన్ పాట పాడుతున్నారు.
ఉమ్,
ఇలాంటి ముష్కర్లు ఎవరైతే ఉన్నారో ఏరి పారేసేసి వీళ్ళందరినీ కూడా పాకిస్తాన్ పంపించేసేసేయాలి.
ఉమ్,
అప్పుడు ఆ దరిద్రం అనేది, భారతదేశంలో దరిద్రం అనేది పోతుంది.
ఓకే.
ఉన్న వాళ్ళైనా సుఖశాంతులతోటి ప్రశాంతంగా బతకగలుగుతారు.
ఉమ్,
ఇప్పుడు ఒకవేళ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారనుకుందాం, ఒకవేళ వాళ్ళు ఎట్లున్నా శరణార్థులుగా ఉండాలి.
ఉమ్,
అరే భాయ్, మేము వేరే దేశం నుంచి వచ్చినాం, వేరే దగ్గర నుంచి వచ్చినాం, మేము మేము మా మీద బతకడానికి తిండి లేక మేము ఇక్కడికి వచ్చినాం అని వినయ విధేయతలతోటి మనకు ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు ఇక్కడ వీళ్ళు లేరు.
ఉమ్,
అల్లరి మూకలు ఏదైతే ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయో ఇవన్నీ కూడా ఇలాంటి వాళ్ళతో జరుగుతున్నాయి అన్నమాట.
ఉమ్. అంటే వీళ్ళు కొ- కొంత అనిస్థితికి, అశాంతికి సహకరిస్తున్నారు సహకరిస్తున్నారని.
ఈ అశాంతి నెలకొల్పుతున్నారు నిలయాలు, అశాంతి నిలయాలు.
ఉమ్,
ఇప్పుడు ఎందుకంటే వాడికి ఏం పోయింది చెప్పండి, దేశం కాదు ఏం కాదు, ఈ దేశం ఏమైపో ఏమైపోతే ఏంది, ఈ దేశంలో ప్రజలు ఏమైతే పోతే ఏంది, వాళ్ళకి ఒక ఆటోమేటిక్గా వాళ్ళ నాలెడ్జ్ అనేది ఆ విధంగా వెళ్ళిపోతుంది అనమాట.
అవును. ఉమ్, ఉమ్.
ఇది ఈ విధంగా జరుగుతుంది. దీన్ని ఒక ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతను బాగా విశ్లేషణ చేసి మేధావులు బాగా ఆలోచన చేసిన మేధావులు కూడా వాళ్ళు చేయడం వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచనతోటి చేసిన సంఘటనలు కూడా మనం ఒకసారి చూద్దాము.
మేధావులు దీని గురించి బాగా ఆలోచించాలి. ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆల్రెడీ చూద్దాం. ఇగో
భారత్ కు అక్రమంగా వలస వచ్చారు. ఇక్కడే ఉంటున్నారు, డజన్ల కొద్దీ పిల్లల్ని కంటున్నారు. ఇలా వచ్చిన వారి సంఖ్య వేలల్లో కాదు, లక్షల్లోకి చేరిపోయింది.
ఇది
ఓవైపు రోహింగ్యాలు, మరోవైపు టెర్రరిస్టులు, ఇంకోవైపు అమ్మాయిలను అంతమొందించేందుకు కాచుకొని కూర్చున్న జిహాదీలు. వారికి తోడు పాకిస్తాన్ నుంచి అక్రమంగా ఇండియాకు వచ్చిన లక్షలాది మంది ముస్లిం మహిళలు. వీరందరినీ చూస్తుంటే దేవుడా, నా దేశం ఎవరి చేతుల్లోకి పోతోంది అని అరవాలనిపిస్తోంది. ఈ రాజకీయ పార్టీలకు బుద్ధొచ్చేదెప్పుడు? వారికి జాతీయ భావన వంట పట్టేదెప్పుడు? ఓవైపు జనాభా నియంత్రణ పాటిస్తూ పన్నులు కట్టేది ఒకరు, మరోవైపు డజన్ల కొద్దీ పిల్లల్ని కంటూ ఏ బాదరబందీ లేకుండా ప్రభుత్వ పథకాలను ఎంజాయ్ చేసేది మరొకరు. ఇదెక్కడి సమాజం? ఇదెక్కడి రీతి? ఇదెక్కడి రివాజు?
భర్తలు పాకిస్తాన్లో, భార్యలు హిందుస్థాన్లో.
ఇది
పాక్ నుంచి ఐదు లక్షల మంది మహిళా చొరబాటుదారులు.
చెప్పాలా రెండు లక్షలు?
Hi, I'm Natasha, your A I product manager. I'll be your constant companion during.
నేను చెప్తా ఉంటాను.
వారికి పుట్టిన ఇరవై ఐదు లక్షల మంది పిల్లలు భారత్లోనే. ఆ నంబర్లు వింటే నోటి నుంచి మాట రాదు, వింటుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది. ధర్మం కోసం మాట్లాడే దేశం మొత్తం ధర్మశాలగా మారిందా? దారిన పోయే దానయ్యలు దానములు ఇండియాకు రావడం ఏంటి? ఇక్కడ దర్జాగా పౌరసత్వం పొందడం ఏంటి? లక్షలు కాదు కోట్లలోకి జనాభాను పెరగడం ఏంటి? భారత్లో ఇప్పుడు ఎక్కడ చూసినా పాక్ జాతీయత కలిగిన మహిళలు, వారికి పుట్టిన పిల్లలు, చదువుకుంటున్న వారు, ఉద్యోగం చేస్తున్న వారు, ఇలా అనేక రకాల కేటగిరీలకు చెందిన ప్రజలు భారత్ లో దర్జాగా బతికేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పాక్ పురుషులకు భారత్ అత్తవారిల్లుగా మారితే మహిళలకు తల్లిగారిల్లులాగా మారిపోయింది.
ఇది ఈ విధంగా ఒకసారి చూడండి, ఇది ఎంతవరకు మరి సమంజసం అనేది కూడా మేధావులు ఆలోచన చేయాలి చేయాలి. ఇది ఈ విధంగా ఒకసారి చూడండి, ఇది ఎంతవరకు మరి సమంజసం అనేది కూడా మేధావులు ఆలోచన చేయాలి చేయాలి.
భారత పౌరులైన హిందువులకు బయట దేశాల్లో
ఇది ఈ విధంగా ఒకసారి చూడండి, ఇది ఎంతవరకు మరి సమంజసం అనేది
ఈ విషయం గుర్తుంటేనే
ఆలోచన చేయాలి. హలో వ్యూవర్స్ నమస్తే. హలో వ్యూవర్స్ నమస్తే. నవత టీవీకి ఇక్కడ హలో వ్యూవర్స్ నమస్తే. హలో వ్యూవర్స్ నమస్తే.
పిల్లల అంచనా.
శేఖర్, శేఖర్, ఇక్కడ ఇగో ఇది ఈ ఆడియో వస్తలేదు చూడు, దీంట్లో మాది వస్తుంది కానీ ఆ ఆడియో అది రావాలిగా, డెస్క్టాప్ అది ఆన్ చేయి.
ఓ అంచనా ప్రకారం పాకిస్తాన్ నుంచి ఐదు లక్షల మంది మహిళలు వస్తే వారికి సగటున ఐదు మంది పిల్లలు అనుకుంటే మొత్తం పిల్లలు ఇరవై ఐదు లక్షలుగా అంచనా వేస్తున్నారు. ఇది ఒక భర్తకు కలిగిన పిల్లల అంచనా మాత్రమే. అంతకుముందు భర్తలకు పుట్టిన వారిని ఇందులో కలపలేదు. పదేళ్ల క్రితం వచ్చిన వారు ఇక్కడే చదువుకుంటున్నారు. ఆడపిల్లలైతే ఎదిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. అంతకుముందు వచ్చి స్థిరపడిన వారు పెళ్లిళ్ళు చేసుకుని అమ్మలు, అమ్మమ్మలు, ముసలమ్మలు కూడా అయిపోతున్నారు. ఈ విషయంలోని లోతుపాతులు ఇప్పటిదాకా బయటపడలేదు. పహల్గాంలో అంచనా మాత్రమే. అంతకు ముందు భర్తలు వారిని ఎదిగి కలపలేరు. పదేళ్ల క్రితం వచ్చిన వారు ఇక్కడే చదువుకుంటున్నారు. ఆడపిల్లలు ఎదిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. అంతకు ముందు వచ్చి స్థిరపడిన వారు పెళ్లి చేసుకుని అమ్మలు, అమ్మమ్మలు, ముసలమ్మలు కూడా అయిపోతున్నారు.
ఎలా వచ్చారో తెలియదు. కొందరు కోవిడ్కి ముందు వచ్చారట, కోవిడ్లో ఇరుక్కుపోయి పోలేకపోయారట. లాంగ్ టర్మ్ వీసాకు అప్లై చేసుకున్నారట. వారికి వీసా ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, వాళ్ళు వచ్చి ఇక్కడ చేసేదేంటి అని ఇమిగ్రేషన్ అధికారులు ఎందుకు ఆలోచించలేదు?
With this A I tool, you can create a viral A I dancing influencer ready to take over the internet. Meet Talking Photos, the ultimate tool for
मेरा वीज़ा नहीं, मुझे जाने थे कि मेरी नेशनलिटी है, मेरी पाकिस्तानी नेशनलिटी है, लेकिन हमने केस जमा है, फाइल जमा है। मेरी वीज़ा मेरे पास मौजूद है। बस हम सब कुछ दिखा दिया, सर कह रहे मैं कुछ नहीं कर सकते, ऑर्डर ऊपर से जब तक ऑर्डर नहीं होगा आप कुछ नहीं कर सकते।
मेरे शादी बीस साल से पाकिस्तान में हुई, मुझे वहाँ नेशनलिटी मिली है। मेरी नेशनलिटी अप्लाई हुई भी है वहाँ पे। मेरे पास मेरी नेशनलिटी की स्लिप है, मेरे साथ मेरे हस्बैंड का शनाख्ती कार्ड है, मेरे पास वहाँ का निकाहनामा है, सब कुछ है। मेरी बच्चियाँ कैसे जाएंगी पाकिस्तान में हुआ हुआ? री एंट्री वालों को इजाज़त दे दे सर, मेरे बच्चे मर जाएंगे सर, प्लीज़ री एंट्री वालों को वीज़ा दे दे। मेरा नाम रूमन है, मेरे दो बच्चे हैं, मेरे हस्बैंड वहाँ इंतज़ार कर रहे हैं, मेरे दो बच्चे हैं, एक दो साल का एक पाँच साल का। मेरे बच्चे मर जाएंगे, वो पीछे नहीं रह सकते। Please sir, I am request, re entry वालों को वीज़ा दे दे please sir, please I am request.
ముస్లిం మహిళల కాపురాల విషయంలో అనేక లోగుట్టు అంశాలు బయటపడుతున్నాయి. అవి అనుమానాలే కావచ్చు లేదా నిర్ధారణ కాబోయే రుజువులే అనుకోండి. ఒళ్ళు జలధరించే సంగతులపై లోతైన చర్చ నడుస్తోంది. ఇందులో పాకిస్తాన్ మహిళలు మాత్రమే కాక భారత్లోని మహిళలు కూడా ఉండడం విశేషం. పాకిస్తాన్లో పెళ్ళై ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మహిళలు పొలోమని భారత్కు వచ్చేస్తున్నారు. ఇక్కడే డెలివరీ చేసుకుంటున్నారు. బాబునో పాపనో కనేస్తున్నారు. నలభై ఐదు రోజులు లేదా టెంపరరీ వీసా సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారట. ఆ తర్వాత పాకిస్తాన్ వెళ్లడం లేదు. ఇక్కడే Aadhaar card, voter card, SIM card సంపాదించుకుంటున్నారు. ఒరిజినల్ భారతీయులుగా సకల సౌకర్యాలు ఉపయోగించుకుంటున్నారు. మరోవైపు భారతీయ ముస్లిం మహిళలు కూడా అచ్చంగా ఇదే ఫార్ములాను ఫాలో చేస్తున్నారన్న విషయం ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. పాక్ మహిళలు భారత్కు వచ్చి పిల్లల్ని కంటుంటే భారతీయ ముస్లిం మహిళలు అక్కడి అబ్బాయిలను ప్రేమించి అక్కడికి వెళ్లి పెళ్లి చేసుకుంటున్నారు. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే ఇండియా వచ్చేసి డెలివరీ అవుతున్నారు. ఆ తర్వాత అటువైపు వెళ్లడం కూడా లేదు. ఇందుకు ఉదాహరణగా ఓ ప్రముఖ క్రీడాకారిణిని చెప్పుకోవచ్చు. బయటపడకుండా ఎంతమంది ముస్లిం మహిళలు ఈ సూత్రాన్ని అమలు చేస్తున్నారో తెలియదు. మరి ఇందులోని మతలబేంటి అన్నదే ఇప్పుడు చర్చాంశంగా మారుతోంది.
గ్రీకు యోధుడు అలెగ్జాండర్ సూత్రాన్నే భారత ఉపఖండంలోని ముస్లింలు అమలు చేస్తున్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. దీనిపై ఆసక్తిగల సోషల్ మీడియా వర్కర్లు లోతుగా అధ్యయనం చేశారు. ముస్లిం మహిళలు ఈ సూత్రాన్ని పంతొమ్మిది వందల తొంభైల నుంచే అమలు చేస్తున్నట్టుగా నిర్ధారణ జరుగుతోంది. జమ్మూ కశ్మీర్లోని ముస్లిం మహిళలు పంతొమ్మిది వందల తొంభైలో పాకిస్తాన్ వెళతాం, ప్రెగ్నెన్సీతో తిరిగొస్తామంటూ బహిరంగంగానే తమ మనోగతాన్ని చెప్పేవారట. హిందుస్థాన్లో పాకిస్తాన్ భూభాగానికి చెందిన ముస్లిం జాతిని పెంపొందించాలి అనేది వారు ఓ ఉద్యమంగా తీసుకున్నారట. ఈ విషయంలో అలెగ్జాండర్ పాటించిన సూత్రాన్ని ఇక్కడి ముస్లిం మహిళలు గాని పాక్లోని ముస్లిం మహిళలు గాని అమలు చేస్తున్నారన్న వాదన తెరమీదకొచ్చింది. అలెగ్జాండర్ ఏ దేశం మీదకి దండెత్తినా తన సైన్యం చేత అక్కడి మహిళల్ని చెరపట్టేవాడట. ఆ విధంగా ప్రపంచమంతా తమ సంతతే ఉండాలనే నియమాన్ని విధిగా పాటించేవాడట. అదే సూత్రాన్ని భారత్ పాక్లలోని మహిళలు తూచా తప్పగా ఆచరిస్తున్నారని సోషల్ మీడియా వర్కర్లు తమ స్టడీస్ను బహిర్గతం చేస్తున్నారు.
पाकिस्तान जाएंगे, बच्चा लेके आएंगे, ये नारा दिया जाता था उन्नीस सौ नब्बे के दशक में कश्मीर की औरतों द्वारा। और मकसद एक ही था, पाकिस्तान के मर्दों से जाकर शादी करना और प्रेग्नेंट होकर वापस कश्मीर आना। और यही प्रोसेस अपनाया जाता था सिकंदर यानी कि अलेक्जेंडर द्वारा। वो जिस भी इलाके को जीतता था अपने सिपाहियों की शादी वहां की औरतों से करवा देता था, ताकि उनके जो बच्चे हों वो सिकंदर के साम्राज्य के प्रति वफादार रहें, अपने जमीन अपने मुल्क के प्रति नहीं। रिसेंट पहलगाम अटैक के बाद जब गवर्नमेंट ने पाकिस्तानी वीजाज को रिवोक किया और बॉर्डर पर भीड़ लगी तो पता चला कि सैकड़ों, हजारों या शायद लाखों महिलाएं ऐसी हैं जिन्होंने पाकिस्तानी मर्दों से शादी की हुई है, उनके साथ बच्चे पैदा किए हैं, पर अपनी इंडिया की सिटीजनशिप भी रखी हुई है ताकि यहाँ पे मिलने वाली सरकारी सुविधाओं का फायदा उठा सके।
ఇది ఈ విధంగా మనకు వేరే
आजादी के बाद से इंडिया और पाकिस्तान के बीच में इतने युद्ध हो चुके हैं, इतने हिंदुस्तानियों का आतंकवाद के द्वारा खून बहाया जा चुका है।
పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ మనం మన దగ్గర ఉన్నటువంటి ఇండియా మహిళలను ఫ్యాక్టరీ పిల్లలను పుట్టే ఫ్యాక్టరీ లాగా యూజ్ చేసుకుంటున్నారు.
ये सब कंडीशन सफिशिएंट होनी चाहिए कि अगर कोई इंडियन किसी पाकिस्तानी से शादी करता है तो उसकी इंडियन सिटीजनशिप ऑटोमेटिकली।
అది ఎంతవరకు కరెక్ట్ అయినటువంటి విషయము కాదు.
Equentis, India's stock advisor.
ఇది ఈ విషయం మీద కూడా మనం బాగా ఆలోచన చేసుకోవాలి.
No stock tips, no schemes to double your money overnight. So what will you get? You will get high quality stocks with research-based advice. With twenty plus years of investment experience in markets and algorithm-based research, आपको मिलता है एक high quality stocks portfolio. तो ज्वाइन कीजिए one million plus registered users को, four point six star rated by thousands of investors on Google reviews. Tips नहीं, solid research based advice. Subscribe.
साहब आपका ऑफिस किधर है साहब? साहब आपका ऑफिस किधर है साहब? ऑफिस।
ఇది ఈ విధంగా మనము ఒక విషయం విశ్లేషణ చూసుకున్నట్టయితే సోషల్ మీడియాలో కావచ్చు, తర్వాత భారతదేశంలో ఇది సోషల్ మీడియాలో వచ్చిందని చెప్పి ఎప్పుడు కూడా కొట్టి పారేయద్దు మనం. ఇది ఒరిజినల్గా జరుగుతున్నటువంటి ఏదైతే ప్రాబ్లం ఉందో మనం భారతదేశ ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకొని మనము ప్రభుత్వాలే చూడాలి, ప్రభుత్వాలే మనకి పనిచేయాలనేది కాకుండా ప్రతి ఒక్క మా భారతీయుడు ఈ విషయమై బాగా ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మన దగ్గర చుట్టుపక్కల మన ఇంట్లోనే పరిస్థితులు కాకుండా మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మన చుట్టుపక్కల ఏ విధంగా మనకు విదేశీయులు పొంచి ఉన్నారు, మనకు ఏ విధంగా ప్రాబ్లం వస్తుంది అనేది కూడా మనం ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సింపుల్ ఉదాహరణ చూసుకున్నట్టయితే ఇక్కడ మా ఏరియా లోపల ఏదైతే ఉందో ఇక్కడ హైదరాబాదుకు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో IT పరిశ్రమలు ఉన్నాయి. ఈ IT పరిశ్రమలల్లో రోడ్లపైన తోపుడు బళ్ళ వాళ్ళు ఉన్నారు. ఈ తోపుడు బళ్ళ వాళ్ళు ఈ మధ్యన చాలా ఎక్కువైపోయారు. ప్రభుత్వము ఈ రకం కూడా ఆలోచన చేసుకోవాలి. ఈ తోపుడు బళ్ళల్లో ఎవరు ఎవరయ్యా అని అంటే ఎవరిని చూసినా కూడా అసలు వీళ్ళు పాకిస్తాన్లా, ఆఫ్ఘనిస్తాన్ వల్ల, తర్వాత మన ఇండియా ముస్లింలు అయితే కనబడట్లేదు ఎవరు కూడా. బయట దేశం బయట దేశాల నుంచి వచ్చినటువంటి వారు ఇక్కడ స్థిరపడి ఇక్కడ కూరగాయలు, పళ్ళు, పళ్ళ వాళ్ళు అమ్ముకోవడము, పనులు చేయడము, కంపెనీలలో పనులు చేయడము, బంగ్లాదేశీయులు కావచ్చు, పాకిస్తాన్లు కావచ్చు, పాకిస్తాన్ ఇక్కడ చాలా వరకు పనులు చేస్తున్నారు. వాళ్ళను ఒక కంట కనపట్టి మనం ఉండాలి. ఎందుకంటే అంటే మనకు పక్కన బల్లెల్లాగా తయారైపోయారు వీళ్ళు. ఇప్పుడు ఎవరైనా చూడండి, తోడు బల్ల వాళ్ళని చూసినట్టయితే ఎగ్జాంపుల్గా మనకి మాది పటం మనది మన రామచంద్రాపురం నుంచి హైదరాబాద్ వరకు చూసుకున్నట్టయితే మెయిన్ మెయిన్ కారిడార్స్ ఏవైతే ఉన్నాయో గచ్చిబౌలి కావచ్చు, లింగంపల్లి కావచ్చు, చందనగర్ కావచ్చు, చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా వీళ్ళే కనబడతారు. బండ్లు, పళ్ళ బండ్లు, పండ్లు అమ్ముకునే వాళ్ళు. ఈ పండ్లు అమ్ముకునే దాని లోపల మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా ఒకసారి ప్రభుత్వం అనేది కంట కనపెట్టి ఉండాలి. ఈ విధంగా ఈ యొక్క ధోరణి ఈ మధ్యన జరిగింది, ఒక వన్ ఇయర్ క్రితం నుంచి జరుగుతుంది. అంతకుముందు ఇంతమంది మనకు కనబడలేదు. మాకు మన మా చుట్టుపక్కల ఏరియాలలో కూడా చాలా మంది ఆ ఈ యొక్క బంగ్లాదేశులు అంటే వీళ్ళని రోహింగ్యాలు అనాలా లేకపోతే ముస్లిమ్స్ క్యాండిడేట్ అనాలా ఏమనాలా అనేది కూడా మనకు ఒక ఆలోచన లేదు. ఆ బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు ఈ రకంగా ఇక్కడ తిష్టేసుకొని కూర్చున్నారు. వీళ్ళందరినీ కూడా దానికి తోడుగా మన అరకపూడి గాంధీ ఉన్నాడు. అరక అరకపూడి గాంధీ ఏం చేశాడు ఆయన అంటే, ఒకసారి మీరు ఎవరైనా మీ పాకిస్తాన్ నుంచి వచ్చినా సరే, తర్వాత ఎక్కడి నుంచి వచ్చినా సరే మా దేశం మా దగ్గరికి వచ్చిన తర్వాత మేము పౌరసత్వం ఇస్తాం మీకు, మీ యొక్క ముస్లిమ్స్ మాకు అండ, మీ ముస్లిమ్స్ అండతోటే మేము కాంగ్రెస్ పార్టీ గెలిచింది అని చెప్పేసి బహిరంగంగా కూడా అతను చెప్పడం కూడా జరుగుతుంది. వీటిని మనం ఒకసారి ఆలోచన చేసినట్టయితే మనము ఎక్కడ పోతున్నాము, మన అనేది భారతదేశ పౌరులు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ రాజకీయ నాయకులకి ఏంటంటే వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుకోనికి వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారు. మనము మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలను నిశ్చింతగా గమనించి మన చుట్టుపక్కల ఎవరున్నారు, ఏం చేస్తున్నారు అనే దాన్ని కూడా ప్రతి పౌరుడి యొక్క బాధ్యత అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క మీకు ఈ ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, పది మందికి తెలిసినట్టుగా చేయండి. ఇందులో మీకు మా వల్ల మాకు ఏదైనా సూచనలు ఇవ్వదలుచుకుంటే కామెంట్ రూపంలో సూచనలు ఇవ్వండి. మేము ప్రతి ఒక్కటి కూడా సూచనలు తీసుకుంటాము. సూచనలు ఇవ్వవలసిందిగా మేము కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్, వందే మాతరం. ఈ యొక్క వీడియోను పది మందికి షేర్ చేయండి.